తీవ్ర వాయుగుండ ప్రభావంతో అల్లూరి జిల్లావ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇందుకూరుపేట నుంచి రావిలంక వెళ్లే రహదారిపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. పెద్దబయలు మండలం డెండ్రాయిపుట్టు గ్రామానికి చెందిన పుష్పావతి అనే గర్భిణిని తీసుకెళ్తున్న అంబులెన్సు వరద అవతలి గట్టుపైనే నిలిచిపోయింది. గర్భిణికి పురిటి నొప్పులు అధికమవడంతో కుటుంబ సభ్యులు దిక్కుతోచని పరిస్థితిలో సాయం కోసం ఎదురుచూస్తున్నారు. వరద ప్రవాహం అధికంగా ఉండడంతో పలు గ్రామాలకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చింతపల్లి మండలం బందబయలు గ్రామంలో ఉండే బోరును ఎవరూ కొట్టకుండానే నీరు పైకి రావడంపై గ్రామస్తులు ఆశ్చర్యానికి లోనయ్యారు.